ఈ వర్షాలు ఏంటో ఏమర్థమవుతుంది, జారిపోతుందమ్మాయి.
జారిపోతుంది. రాత్రి తెల్లర గట్ల అమ్మ పాకుడు కట్టేసింది.
మొత్తం పాడు కట్టేసింది.
రాత్రి వానకి పాకుడు కట్టేసింది.
పిండికి వెళ్ళొద్దామా? ఎలా దొరుకుద్దంటవా?
దొరుకుతుందా? చెప్పమంటలేదంట. ఆ పిల్లోడికి వచ్చి కానీ చెప్పమంటే చెప్తుందంట. ఇది మామూలుగా అలా తీసి అలా పెట్టేస్తున్నాను.
రా, ఎందుకు చెప్తలేదంట? ఓయ్, అంటుకుపోయి వస్తలేదా? మొత్తం గీసే నాకు పోయి ముద్దులు కట్టేట్టు గీకాలి బాగా. తీస్తాను, వీడియో తీస్తానా?
వద్దులే, ఏముందో లేదో కనుక్కోవాలిగా మరి, పొద్దుపోయిందిగా, లేకపోతే మళ్ళీ ఎందుకు
మరి ఆడ రెడీ అయిపోయాడు వచ్చేస్తానని.
తీసుకెళ్తాను మరి, ఏం చేస్తాను.
ఇద్దరు వెళ్ళి వచ్చేద్దరా? మరి నేను వస్తా ఏమైంది?
మరి అయితే చెప్పులేసుకో
ఓయ్, దూరమా? ఓకే. చెప్పులే చెప్పులే, శ్యామ జారిపోద్దే.
చెప్పులేసుకుని నడిచేది కానీ అమ్మ ఎత్తుకోలేను అంత లెక్క. చెప్పులేసుకుని నడుపుమే.
అయ్యలు వీళ్ళు గమని వెళ్ళొచ్చాడు. అన్నీ ఒకడే ఉన్నాడు. నానమ్మ ఊళ్ళోకి వెళ్ళింది. రానా? ఏ వచ్చేస్తున్నావా?
మీ నాన్న వెళ్తాడంటాడే, వచ్చాడు.
ఈడు పేసి పెట్టేస్తున్నాడే.
నేను వెళ్తానులే అన్నాడు.
పేసి పెట్టుకో. అమ్మనే తమ్ముడు పిండికి వెళ్ళి వస్తామంటే పేసి పెట్టేస్తున్నాడు. సర్లే, రోడ్డు మీద ఉన్నాడుగా, గొడవ లేదులే.
మరి పెద్దడు కూడా ఉండడుగా మీ అమ్మ కూర్చో.
సర్లే, కూర వండే వచ్చి కాక.
వండేస్తా, గుడ్లు పొయ్యి మీద వేస్తా, కోడిగుడ్లు వండుకున్నా. ఏ విక్కీ, ఇదిగో బిస్కెట్ ప్యాకెట్ తాతయ్య తెచ్చాడు.
బిస్కెట్లు పెట్టుకున్నాడా?
ఇదిగో
ఓయ్ బియ్యం బత్త సాయం పెట్టు.
ఎప్పుడు వచ్చేస్తున్నాను ఎద్దు?
బకెట్లో తీసాను.
ఎప్పుడు వేసానా?
తెచ్చింది. ఏం చేస్తే
ఓయ్
నీతో నీకు చెప్పలేక తెచ్చింది అలా.
నేను తెస్తానా వీడియో తీస్తున్నాను మరి. ఫ్యాన్ కట్టే ఊరు వచ్చేస్తుంది. ఓయ్ ఫ్యాన్ కట్టే.
ఏ బిస్కెట్లు చింతలు గిన్నె వేసుకో, కింద వేసావే.
బాగుంది.
డాడీ.
చూడు.
సరిపోతుంది. ఎవరో
వాళ్ళ అమ్మ.
బాపరెండు సరిపోతాయా? అన్నం ఉంది దీనికి ఎక్కువ అవుతాయి, కుండకి ఎక్కువ అవుతుందేమో, ఉడుకుతుంది కూడా.
అన్నం అంటే అక్కడ డబ్బా ఉండవేమో.
బాప అక్కడ గిన్నె ఉంది, ఇటు గిన్నెలో కొంచుతాను. అదే స్టీల్ గిన్నె. పైపు లాగిపోని
దానికి ఎంత తక్కువ వచ్చింది?
నేనే పెట్టేసాను క్యాప్ బంద్ అయిపోతుందని.
లేదా ఆగిపోను.
లెంత్ అయిపోద్ది వీడియో కడిగేసి పెట్టేది. ఆగదు.
ఇంకోసారి కదా
అన్నిసార్లు సీవే అక్కర్లేదు, లెంత్ అయిపోద్ది.
ఆఫ్ చేసా.
కడిగేటప్పుడు పెట్టచ్చు. ఎన్ని గుడ్లు వేస్తున్నా?
ఏడు
ఏడు
గుడ్డు పోనా ఉంటుంది. పిల్లలు ఇద్దరే, మనం నలుగురు.
మా నాన్న గుడ్డ.
గుడ్డు దాంట్లో మరీ సన్నగా ఉంది. మళ్ళీ ఎప్పుడు ఎత్తదో గుడ్లు.
ఇటు
తెచ్చినట్టున్నాడు మా నాన్న పిండి.
దా.
ఉందా నాన్న పిండి?
ఇక్కడ లేదు, సెంటర్లోకి వెళ్ళాను, అక్కడ సాందుగడ దగ్గర ఉంది.
సెంటర్లోకి వెళ్ళావా? అయితే ఇలా పిండి ఇచ్చి పోసి పోసి పోసాగచ్చు.
అక్కడుండు.
పొయ్యి మీద పెట్టినా?
పోయింట పోయింటిస్తాను.
తినరా లేవు.
మళ్ళీ తీసేసావా? పెట్టే.
పోయింటిద్దామని అది.
ఏడు తెచ్చాను ఎక్కడెట్టి?
ఏది? ఎంత తెచ్చా? ఎంత తెచ్చా?
30.
ఏ 30 తెమ్మన్నా నిన్ను? 30 తెమ్మని ఇచ్చానా?
బజ్జీ.
ఏ ఉన్న డబ్బులు తేలేదు నువ్వు?
ఎంత ఇచ్చా?
50 కాగితం ఇచ్చా.
నేను 20 ఇచ్చానుగా.
20 తీసుకుని మళ్ళీ 50 ఇచ్చాను.
ఏ బజ్జీలు తెచ్చాడు నేను అసలు బజ్జీలు తెచ్చాను. 30 రూపాయలు ఇది.
తక్కువ.
బాగాలేదు. అంత ఎంత సీపెద్దామని అంత 30 రూపాయలు అది సగానికి వచ్చింది.
అదే
తెస్తున్నాను.
బజ్జీలు తినండి, దెబ్బలాడుకోకుండా.
గుడ్లు ఇచ్చి పోసుకోమని.
స్నానం చేస్తాను.
అన్నీ కొట్టి అన్నీ కొట్టి. ఏ అందులో వేసిపోయి విడిగేస్తున్నావా?
కొద్దిగా మగ్గాక ఉల్లిపాయలు ముందే వేస్తే ఉల్లిపాయలు బేగ మగ్గ. కొద్దిగా మగ్గాక అప్పుడు
పచ్చిమిరకాయలు
అడుగేసి ముందు పోసేసి
అంతంతసేపు కూర్చుంటే కాలు తిమ్మరెక్కదా?
గోచల్చుండాలి ఇక్కడ ఇది.
కింద సంచేసుకోవాలి, తడి తడి అయిపోతుంది. పడి తర్వాత తుడుచుకుంది.
కాలు తిండి ఎక్కేసింది.
కోడిగుడ్లు మొత్తం నీరు మొత్తం లాగేసుకుని ఉంటాయి చూడు. నీరు మొత్తం లాగేసినాయా?
గుడ్లు అంటే పగులు సాగు.
నీరు మొత్తం ఇంకిపోయి.
అన్నం పెట్టేస్తున్నాను ముందు గుడ్లు తెచ్చేసి.
ఒక్కొక్కటి పలక పగలగొని ఏపన గుడ్లు మామూలు చేశాను.
ఏపు ఏపితే బాగుంటుందిగా.
మళ్ళీ విడిగా ఏపాలి.
వద్దులే వేసి.
మామూలుగా వేసేసాను.
నానబడితే గమ్మున ఉడికిపోతున్నావా?
నానబెడితే గమ్మున ఉడుకుతుంది, నానబెట్టకపోతే బియ్యం బియ్యం లాగా గమ్మున ఉడకదు.
ఓ ఏరియా పట్ల బందరు అద్దె టమాటాలు కూడా నూనె మరి ఏమన్నాయి అయిపోయినాక కూర నూనె వేసా, అందులో టమాటాలు వేస్తే వంకాయలు
మరే మాయా టమాటాలు దే.
వంకాయలు పువ్వులో కూడా తెస్తే అయిపోద్దా? అయిపోతే తెచ్చుకో. దద్దా ఏరా
గుడ్లు ఒక గుడ్డు పగలదనుకుంటా. గుడ్లు పగలక ఉడకలేదేమోనని చాలాసేపు ఉడకబెట్టా. పెడుతున్నా.
అన్నం అయిపోయిందా?
అన్నం ఉడిపోయినట్టుంది. అన్నం
బాబోయ్ ప్రతి దానికి వేసుకోవచ్చు.
కూసేపు మగ్గని బాగా. టమాటా ముక్కలు వేసానుగా, అది ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గాలి. వేసేస్తాను ఇప్పుడు.
ఈ పొయ్యి మీద మార్చపోయివా?
మార్చనా?
వీడియో తీస్తాను కాబట్టి ఇబ్బంది కింద. ఈ పొయ్యి మీద మార్చు.
పాప తెచ్చాను కదరా.
అటు అది కనపడింది ఇప్పుడు.
రిసెట్ ఎక్కడ ఉందా?
ఇచ్చే ఇచ్చే.
ఇప్పుడు ఉంది కదా బాగున్నాయి ఈ మూడు.
అది రూపాయి తగ్గుద్దా? రూపాయి తగ్గుతుంది అది. ఆ గొలగాల ముందు అసలు అబద్ధమా? ఇచ్చిన డబ్బులు కూడా ఇవ్వలేదు అని అబద్ధం ఆడతాడు.
ఏడా?
ఏ ఇంకా ఎత్తా పోనీ అక్కడ ఎత్తామా ఇవి చూడ.
ఏ చేస్తావు? టైం ఎందా?
అప్పుడా కాదు, నీళ్ళు వేసాక.
ఏంటి? కుక్క వెళ్ళిందా? ఆడదే
పులుపు పోతుంది ఇందులో.
టమాటాలు వేసానుగా, సరిపోద్ది.
పులుపు తగ్గించు. ఎంత ఎర్రగా కనపడింది తెలుసు వీడియోలో.
కారం ఎక్కువ వేసాను మరి, కోడిగుడ్లుగా ఎలాగే ఉండాలి.
బయటగా కనపడుతుంది వీడియోలో, ఎర్రగా కనపడుతుంది. వేసేస్తా కోడిగుడ్లు వేసి.
చీలుతాను మధ్యలో. మధ్యలో చీలితే పులుసు వెళ్ళి బాగుంటుంది.
నేను ఎక్కడికి వెళ్ళాను? జెండు బంబారం తెస్తాకి వెళ్ళాను కదా, అది తెచ్చాను. మళ్ళీ టమాటాలు తెస్తాకి వెళ్ళాను, తెచ్చాను. టమాటాలు తెచ్చాను.
ఇటు చూడు,
చీలితే ఒకటి బాగుంటుంది కూర.
ఇటు చూడు, ఇటు చూడు, చీల్చు, ఇటు చూడు.
మరి డబ్బులే 10 రూపాయలు.
తీస్తాడు తీసావా?
వీడియో రన్ అవుతుంది.
డబ్బులు లేవు, డబ్బులు
చాలా తీ జాయిగా లాగా అంటది.
పప్పలా.
ఫినిష్ చేరకూడదు, పెంకెట్ చేరుతున్నాం మళ్ళీ.
ఫినిష్ చేరకూడదు. ఫినిష్లు ఫినిష్ పెట్టి తీరుతారా?
అన్నా అంటే పప్పలు ఇవ్వండి వీడికి, అన్ని పప్పలు ఇవ్వండి.
పింక్ అయితే మొసంలోకి వెళ్దా. ఉడికిపోయిందా?
పెట్టాను.
మొత్తం ఇచ్చిపోవచ్చుగా.
కొంచెం పులుసులాగా ఉంది, సరిపోద్ది సలాడ్. నడు అన్నాలు పెట్టారు.